ప్రభువైన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినం నాడు దేవుడి వాక్యం యెషయా గ్రంథము 45వ అధ్యాయము 2వ వచనం చూసుకుందాం మనం ఇక్కడ. నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరళం చేసెదను, ఇత్తడి తలుపులను పగులగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను అంటున్నాడు. హల్లెలూయా కదా. ఇది ఎలా అంటే మనం కింది వరకు చూసుకున్నట్లయితే, పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇజ్రాయేలు దేవుడనైన యెహోవాను నేనేననియు నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలంలో ఉంచబడిన నిధులను రహస్య స్థలములలోని మరుగైన ధనము నేను నీకు ఇచ్చేదని అంటున్నాడు కదా. ఈ వాక్యము దేవుడు ఎలా మాట్లాడుచున్నాడు అని అంటే, ఈ వాక్య సారాంశం ఏమిటి అనగా, ఈ లోకపరమైన ధనము గురించి దేవుడు మాట్లాడాడు. ఈ లోకపరము దేవుడు ధనము ఎలా అనుగ్రహిస్తాడు, ఎలా సంపాదించుకోమంటున్నాడు దేవుడు కదా అనేది మనం కొన్ని వచనాలు చూసుకుందాం. ఇక్కడ అంటున్నాడు దేవుడు, నీకంటే నేను ముందుగా పోతాను అంటున్నాడు. ఎలా వెళ్తానంటున్నాడు దేవుడు? కోరెషుతో మాట్లాడాలి ఈ వచనంలో చూసుకున్నట్లయితే, ఈ అధ్యాయంలో కదా. ఎలా వెళ్తానంటున్నాడు దేవుడు? నీకంటే నేను ముందుగా వెళ్తాను అంటున్నాడు. ఈ దినం నాడు కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏమని? మనం వెళ్ళు ప్రతి చోటికి దేవుడు మనకంటే మనతో కూడా వస్తున్నాడు, మనకంటే ముందుంటున్నాడు. ముందుండి మనకు అడ్డుగా ఉన్న ప్రతి ఒక్క దారిద్రము, ఆటంకము, అపజయాలు అన్నిటినీ దేవుడు తొలగిస్తాడు. ఎలా? ఇత్తడి తలుపులను విరగొట్టేదని అంటున్నాడు. అపవాది వేసే ఆ సంకెళ్ళన్నిటినీ ఈ దినము నాడు దేవుడు తొలగిస్తానంటున్నాడు. తొలగించి ఏమంటున్నాడు ఇక్కడ? ఇనుప గడియలను నేను విరగొట్టేదను అంటున్నాడు కదా. అపవాది వేసే ప్రతి ఒక్క గడియలను దేవుడు తీస్తానంటున్నాడు. ఎందుకు వేస్తుంది అపవాది అనగా, మనము బుద్ధిహీనులమై క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచక మన సొంత సంపాదన కొరకు, సొంత ధనము కొరకు మనము తప్పుదారి పడుతున్నాం, తప్పుగా ఆలోచిస్తున్నాం కదా. కాబట్టి అలా ఆలోచిస్తున్నప్పుడు ఆ ఆలోచనలలో దేవుడికి విరుద్ధమైన ఆలోచనలు కూడా ఎన్నో ఉంటాయి. విస్తారంగా మనం మాట్లాడుచుంటాం కదా, వాటిని గురించి విస్తారంగా మాట్లాడుతున్న మాటలలో లోపాలు ఉంటాయి కదా. ఆయనకు వ్యతిరేకంగా ఆలోచించిన ఏ ఆలోచన నెరవేరదని దేవుడు అంటాడు కదా. కాబట్టి మనం విరుద్ధంగా ఆలోచిస్తాం, కనిపెట్టలేకపోతాం, ప్రార్థించలేకపోతాం. ప్రార్థించడము భారమైపోతుంది మనకు, ఆలోచించడము శ్రేష్టమైపోతుంది మనకు. కానీ ఆలోచిస్తేనే మనకు అనారోగ్యం కలుగుతుంది. ఆలోచించడం ద్వారా నాలుగు రకాల ఆలోచనలు వచ్చి ఏ పని స్థిమితముగా మనము చేయలేము, ఒక పనిని స్థిమితముగా మనం ఎన్నుకొనలేము, ఆ పనిలో మనము కొనసాగలేము. ఎందును బట్టి? మన సొంత ఆలోచనలను మనకు నష్టం కలిగిస్తాయి. ఎలానో తెలుసా? మనం ఆలోచిస్తున్నది ఎలా అంటే, ఈ లోకపరమైన ధనమే నేను నీకు ఇస్తాను, కానీ ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఆలోచించాలని దేవుడు అంటున్నాడు కదా. కాబట్టి ఆయన ఆలోచన మనకిస్తే గనక, ఆయన ఇచ్చే చిన్న వస్తువైనను సరే మన చేతిలో ఏది ఉంటే దానిని దీవించాడు కదా. ఏది ఉంటే దానిని దేవుడు అభివృద్ధి పరిచాడు ఆ కాలంలో. మనం ఎందుకు విశ్వసించలేకపోతున్నాం? ఈ చిన్నదాన్ని బట్టి ఏం చేస్తాం మేము ఎలా చేయగలం, మాకేం అని మనం అనుకుంటున్నాం. మేము మాకు ఏమి దొరుకుతుందనే ఆలోచనలతోనే మనం అక్కడే ఉంటున్నాం. మేము ఎవరము, మనము ఎవరము? మనము క్రీస్తు యేసు నిర్మించిన ప్రజలము, ఆయన చేతితో చేసిన ప్రజలము. ఆయన ఊపిరి మనలో ఉంది. అంటే ఆయన మనల కొరకు భూలోకంలోకి వచ్చి దరిద్రం అనుభవించాడు. మహారాజులకు రాజైన యేసుక్రీస్తు, భూపతులకు అధిపతి అయిన యేసుక్రీస్తు తన పేదరికాన్ని అనుభవించాడు. ఎందుకో తెలుసా? నిన్ను నన్ను ధనవంతులుగా చేయుటకు. ఆ ధనవంతులుగా ఉండే భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించుట కొరకు. మనము దాన్ని మర్చిపోయాం కదా. దాన్ని మర్చిపోయి మన ఆలోచనలు, మన సొంత ఆలోచనలను మనం వెతుక్కుంటూ వెళ్తే మనకు పూర్తిగా నష్టము జరిగింది. పూర్తిగా మనము అప్పుల పాలయ్యాం, పూర్తిగా మనం పేదరికంలో ఉన్నాం, పూర్తిగా మనకు దారిద్రము వెంటాడుతుంది కదా. అంటే ఇక్కడ ఏం జరిగింది? మన సొంత ఆలోచన మనల్ని ఎంత నష్టపరిచింది. అందుకే ఈ దినము నుండి సొంత ఆలోచనలను మర్చిపోయి క్రీస్తు వైపు తిరిగినట్లయితే, క్రీస్తు చేతిలో మన జీవితాల్ని పెట్టినట్లయితే, క్రీస్తుతో మనము నడిచినట్లయితే, క్రీస్తు ఆలోచనలు ఆయన అంటాడు. యెషయా గ్రంథం 29వ అధ్యాయంలో అంటాడు ఒక మాట, ఆలోచన శక్తి అధిక బుద్ధి అనుగ్రహించువాడు ఆయనే అంటాడు కదా. కాబట్టి ఆయన్నే యేసుక్రీస్తుల వారే ఆలోచనకర్త, అధిక బుద్ధి మనకు అనుగ్రహించువాడు మన దేవుడై ఉంటున్నాడు కదా. కాబట్టి దేవుణ్ణి అడగాలి, మనం ఏమి చేయాలి, ఎలా ఉండాలి, ప్రభువా ఏ పని చేయాలి, ఏది మాకు విడుదల చేస్తావు, ఇన్ని రోజుల నుంచి మీకు తిరుగుబాటు చేసి ఆలోచించాం, మేము మీకు వ్యతిరేకంగా ప్రవర్తించాం, మా ప్రవర్తన అంతా వ్యర్థమే, మా ఆలోచనలు మాకు నష్టం కలిగించాయి, మీ ఆలోచనలు మాకు దయచేయండి, నీ అధిక శక్తి బుద్ధి మాకు దయచేయండి, మేము ఏమి చేయాలి ప్రభువా అని దేవుడి సన్నిధిలో గనక మొర్ర పెడితే ఆయన అంటున్నాడు, నేను నీకంటే ముందుగా పోతాను, ఇనుప గడియలను నేను విడగొడతాను, ఇత్తడి తలుపులను పగలగొడతాను అంటున్నాడు. భయంకరమైన నీ వేదనను, నీ కన్నీరును, నీ ఆర్థిక ఇబ్బందిని, నీ అప్పును, నీకున్న దరిద్రమును, కడుపేదరికాన్ని పూర్తిగా నేను ఆ సంఖ్యలను విడగొట్టి పేరు పెట్టి నిన్నే నేను పిలిచిన ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడను నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములో ఉంచబడిన నిధులను రహస్య స్థలములో మరుగైతుంది చూడు, ఆ మరుగై ఉన్న ధనమును నేను నీకు ఇచ్చేదను అంటున్నాడు. ఈ లోకపరమైన ధనము గురించి చూసుకున్నట్లయితే మరి అదేవిధంగా ఇంకో వాక్యం మనం చూసుకుందాం. ఇక్కడ ఏమని, దేవునివి, ఏవి దేవునివి, ఇవన్నీ దేవుడిస్తున్నాయి మనకు కదా. కాబట్టి ఏంటి, ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయం 18వ వచనంలో మోషేతో చెప్పిన మాటలు, కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనవలెను. హల్లెలూయా. ఎప్పుడు మనం జ్ఞాపకం చేసుకునాలి దేవుణ్ణి? నిరంతరము జ్ఞాపకం చేసుకునాలి, ఒక సమయం అంటూ లేదు. ఇజ్రాయేల్ ప్రజలను మనం మన పితరులను ఎలా తీసుకొచ్చాడు దేవుడు కదా, అదంతా మనం గుర్తుకు చేసుకునాలి అంటున్నాడు. ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణము చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపింపవలెనని. హల్లెలూయా. ఎలా జ్ఞాపకం చేసుకునాలి? మన పితరులు ప్రయాణం చేశారు చూడు, ఆ ప్రమాణంలో దేవుడు ఏ ప్రమాణం చేశాడు? మీ పితరులతో నేను చేసిన ప్రమాణము, దేవుడిచ్చిన వాగ్దానము, దేవుడిచ్చిన మాట, దేవుడు చేసిన ప్రమాణము ఎలానట, ఎలా స్థాపించాలనుకుంటున్నాడు? తన నిబంధన వలె నేటి వలె, నిబంధనను నేటి వలె స్థాపింపవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగజేయవాడు ఆయనే. హల్లెలూయా. మనం అడగాలి, నా పితరులను, ఇజ్రాయేలు అయిన నా ప్రజలను, మా పితరులను దేవా, నీవు ఐగుప్తు దేశం నుండి, ఫరో చేతిలో నుండి, ప్రతి తెగులు నుండి, ప్రతి రోగము నుంచి, ప్రతి మరణం నుండి నువ్వు బయటకు తీసుకొచ్చావు. తీసుకొచ్చిన నీవు అరణ్యములో వారికి ఏ పని లేకపోయినను అరణ్యములో వారు ఆకలితో ఉంటున్నప్పుడు పరలోకపు మన్నాను కురిపించావు. ఏనాటి భోజనం ఆనాటికి పెట్టావు. వారు మాంసం అడిగితే మాంసము, పూరేలు అడిగితే పూరేలు నువ్వు ఇచ్చిన దేవుడవు. దాహం వేస్తే బండను పగులగొట్టి సముద్రమంతా సమృద్ధి నీటినిచ్చావు. వారు అరణ్యంలో నడుస్తుండగా వారి చెప్పులు పాతగిలలేవు, వారి వస్త్రములు చినిగిపోలేవు. అంతటి కృపనిచ్చిన దేవుడు, అంతటి ఐశ్వర్యంనిచ్చిన దేవుడవు నీవు ప్రభువా. ఇప్పుడు మా పితరులతో నువ్వు ప్రమాణం చేసావు, మిమ్మల్ని నేను విడువను ఎడబాయనని కదా. మరి మా పరిస్థితి ఈ విధంగా ఉందని దేవుడి సన్నిధిలో మనం మొర్రపెట్టినట్లయితే ఆయన అంటున్నాడు ఏమని? నీ పితరులతో ప్రమాణం చేసినట్లు తన నిబంధనను నేటి వలె ఆ కాలంలో ఎలా స్థాపించాడో, మోషే కాలంలో ఎలా స్థాపించాడో ఆ మాటలను జ్ఞాపకం చేసుకునాలి. దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ ఆజ్ఞలను బట్టి మనం అనుసరించి క్రీస్తుని వెంబడించాలి కదా. అలా నేటి వలె వాటిని స్థాపింపవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై. హల్లెలూయా. ఏం సంపాదించుకున్నకు? నేటి వలె వాటిని స్థాపించు, మేము భాగ్యం సంపాదించుకుంటామయ్యా, మాకు సంపాదించుకున్నకు శక్తి దయచేయి ప్రభా అని అడగాలి. అని మీకు సామర్థ్యము కలగజేయవాడు దేవుడే. హల్లెలూయా కదా. హల్లెలూయా. ఈ మాటకు ఎలా అంటే మనం ఎంతో ప్రయాసపడం, మనం మాట్లాడుకుంటున్నాం కదా, మన ఆలోచన ద్వారా ఎంతో ప్రయాసపడుతున్నాం, దినమంతా కష్టం చేస్తున్నాం, వణుకుతున్నాం. కానీ ఒక 100 రూపాయలు, ఒక 200 రూపాయలు, చివరికి 300 రూపాయలు వస్తున్నాయి. అవి తీసుకొని మన ఆలోచనతో ఇంటికి వచ్చి అలసిపోయి తింటే ఒక పూటకు ఒక రోజుకు సరిపోతలేవు ఆ డబ్బులు. దాని వలన మనం ఏమైపోతున్నామంటే ఇంకా పేదరికంలోకి వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే కృంగిపోతున్నాం, ఆలోచిస్తున్నాం. దినం లేవగానే ఆ 300 కొరకు మన ఒంటిని, మన ఇంటిని, మన సమస్యలన్నిటినీ కూడా కూడబెట్టుకొని పని చేస్తున్న దగ్గర మనం ఎంతో అవమానాలు, మన దగ్గర ఏమీ లేదు అని కదా. వాటన్నిటిని ఎదుర్కొంటూ ఆ 300 తీసుకొని ఇంటికి వస్తే భార్య బిడ్డలకు సరిపోవు కదా. కాబట్టి ఇక్కడ అంటాడు, భాగ్యము సంపాదించుకుంటకు సామర్థ్యము కావాలి ప్రభువా అంటాడు. ఏమంటున్నాడు? భాగ్యము సంపాదించుకుంటకు సామర్థ్యం ఇచ్చేవాడవు ఆయనే అంటున్నాడు. సామర్థ్యం కలిగి అడగాలి ఈ దినము నాడు, ప్రభువా మేము ధనవంతులం ఈ లోకంలో కావాలంటే నీ ఆలోచన దయచేయి, నీ జ్ఞానము దయచేయి ప్రభువా. దేవా, నీ సామర్థ్యం ముఖ్యంగా మాకు దయచేయి, నీ సత్వం మాకు దయచేయి, నీ బలము మాకు దయచేయి అని అడగాలి. ప్రభువు సెలవిస్తున్నాడు కదా. ఈ దినము నాడు ఆయనే మాట్లాడుతున్నాడు. నువ్వు డబ్బు ధనము సంపాదించాలనుకుంటున్నావా? దానిని నువ్వు దేవుడి ద్వారానే సంపాదించుకో. దేవుణ్ణి ఈ దినం నుంచి అడుగు, దేవా నేను సామర్థ్యం కలిగి డబ్బు సంపాదించే భాగ్యం మాకు దయచేయి, ధనము సంపాదించుకునే భాగ్యం మాకు దయచేయి ప్రభువా అని అడిగితే దేవుడు సత్వ కలిగిన వాడు, సామర్థ్యం కలిగిన వాడు, లేని బలాన్ని నీకు ఉన్నట్టు దేవుడు బలాన్ని అనుగ్రహిస్తాడు.
నీవు నిన్ను నీవు చూసుకోకు, నీ చుట్టూ పరిస్థితిని చూడకు. దేవుడు సామర్థ్యాన్ని జ్ఞాపకం చేసుకో. నీ పితరులైన ఇజ్రాయేలును ఎలా పోషించాడో జ్ఞాపకం చేసుకో. వారి భాగ్యం సంపాదించుకున్నట్టుకు వారిని ఎలా ఆశీర్వదించాడో జ్ఞాపకం చేసుకో. అబ్రాహామును జ్ఞాపకం చేసుకో కదా. అబ్రాహామును బయటకు తీసుకొచ్చిన దేవుడు ధనవంతుని ఎలా చేశాడు జ్ఞాపకం చేసుకో. సర్వం కోల్పోయిన యోబును ఎలా ఆశీర్వదించాడు జ్ఞాపకం చేసుకో. నువ్వు ఇంకా నువ్వు చూసినట్లయితే చాలా మంది భక్తులు కూడా మన ఎదుట ఉన్నారు కదా. కాబట్టి ఆ విధంగా నువ్వు భక్తులను జ్ఞాపకం చేసుకో. ఎలా ఆశీర్వదించాడు. ఏమీ లేని యాకోబు తన మామ ఇంటి దగ్గర మందలను మేపుతూ మందకాపరిగా ఉంటున్నప్పుడు దేవుడు ఎలా ఆశీర్వదించాడు, ఎలా సామర్థ్యం ఇచ్చాడు, ఏమీ లేదు. ఆయన ఏమీ లేకుండానే యాకోబు ఒక కట్టెతో తన ఊరికి చేరాడు కదా, తన మామ ఊరికి చేరాడు కదా. అక్కడ ఏమి ఆయన చేతిలో ఏమీ లేదు. తన మామకు కేవలము ఆయన కాపరిగా ఉన్నాడు కదా, గొర్రెలకు జీతం ఉన్నాడు కదా. అక్కడ ఆ జీతముతోనే దేవుడు ఆ సామర్థ్యం కలగజేశాడు సంపాదించుకున్నటకు. కాబట్టి మనం అడగాలి, దేవా నీవు నాకు సామర్థ్యం కలగజేయి, నీవు నాకు సామర్థ్యం దయచేయని మనము దేవుని అడగనై ఉండాలి. అదే విధంగా చూసినట్లయితే 1వ దిన వృత్తాంతంలో చూసుకుందాం, 29:12 చూసుకుందాం. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. హల్లెలూయా. ఎవరి కలుగుతాయి ఐశ్వర్యము గొప్పతనము? దయచేసి జ్ఞాపకం చేసుకుందాం. ఐశ్వర్యము కలిగేది యేసుక్రీస్తుల వారి ద్వారా. అంటే ఆయన అంటాడు ఏమని, నరుల కష్టం వలన ఐశ్వర్యము కలగదు కానీ యెహోవా ఆశీర్వాదం వలన నీకు ఐశ్వర్యం ఇచ్చును అంటాడు కదా. ప్రభువుని పాదాలు పట్టుకోవాలి. ప్రభువా మమ్మల్ని క్షమించండి, మా తిరుగుబాటును మన్నించండి ప్రభువా, మమ్మల్ని ఆశీర్వదించండి, మమ్మల్ని ఐశ్వర్యంతో నింపండి, మమ్మల్ని గొప్ప ప్రజలుగా మార్చండి ప్రభువా. ప్రజలలో మేము అవమానంగా ఉన్నాం, నిందాస్పదంగా ఉన్నాం ప్రభువా. మమ్మల్ని చూసిన వారు మా వాసన కూడా చూడట్లేదు ప్రభువా. మాతో స్నేహం చేసిన వారు మమ్మల్ని చూడగానే పరిగెత్తుతున్నారు, ఎందుకంటే మా దగ్గర ఏమీ లేదు అని, మా దగ్గర పేదరికము ఉందని మమ్మల్ని ఈ విధంగా చూస్తున్నారు ప్రభువా. నీవు నాకు సహాయము చేయి, నీ ఐశ్వర్యము నీ గొప్పతనము మనకు కావాలి అని దేవుని మొర్రపెట్టినట్లయితే దేవాతి దేవుడు తన సామర్థ్యము చొప్పున మనకు కలుగజేయుటకు ఆయన శక్తివంతుడై ఉంటున్నాడు, ఆయన బలవంతుడై ఉంటున్నాడు. భయపడకు, నీ చుట్టూ ఉన్న పరిస్థితిని బట్టి నువ్వు భయపడకు. ఎందుకో తెలుసా, నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు. ఎందుకు నమ్మదగిన వాడు అంటే ఆయన మాట ఇచ్చి నెరవేర్చుటకు సామర్థ్యం కలిగిన దేవుడు. ఆ మాట నమ్మదగినది, ఎందుకంటే ఆయన సత్యవంతుడై ఉంటున్నాడు, ఆయన సత్య స్వరూపి అయి ఉంటున్నాడు, ఆయన వాక్యమే సత్యమై ఉంటుంది, ఆయననే ఒక సత్యమై ఉంటున్నాడు. కాబట్టి నీ చుట్టూ ఉన్న వ్యతిరేకతలను చూసి నువ్వు ఎప్పుడు కృంగిపోకు, నీకు కలుగుతున్న ఇబ్బందులను బట్టి నువ్వు పడిపోకు. ఎందుకంటే నువ్వు పడిపోతే అపవాది నిన్ను ఇంకను పడగొడుతుంది, శత్రువులు నిన్ను ఇంకను ఏడిపిస్తారు. కాబట్టి అందులో నుండి నువ్వు లేవాలి అంటే నిన్ను పిలిచిన వాని యందు నమ్మకం ఉంచు. నిన్ను పిలిచిన వాడి లోకంలోకి వచ్చినప్పుడు అనేక రకాలుగా తృణీకరించబడ్డాడు, అనేక రకాలుగా త్రోసిపుచ్చబడ్డాడు కదా. ఆయన వ్యసనక్రాంతుడయ్యాడు, ఎన్నో ఆయన బాధలు అనుభవించాడు కదా. కాబట్టి ఆయన జ్ఞాపకం చేసి ఆయన నీ గురించి దరిద్రుడయ్యాడు. కాబట్టి దేవుడి దగ్గర మొర్రపెట్టు. అంటాడు, నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమమును నీ దానములు అంటున్నాడు కదా. ఆయన సమస్తం ఏలుతున్నాడు భూమి మీద.
బలము ఆయనదట, ఇంకా పరాక్రమం ఆయనదట. పరాక్రమ బలము గల దేవుడు పరాక్రమముగా మనల్ని చేసి, మనల్ని బలవంతులుగా చేసి గొప్ప ఐశ్వర్యవంతులుగా చేయుటకు దేవుడు ఈ దినము నాడు మనల్ని దర్శిస్తున్నాడు. దేని ద్వారా? తన వాక్యము ద్వారా. తన వాక్యము తననే కాబట్టి ఆయన దర్శించి ఆయన ధైర్యపరుస్తున్నాడు. ధైర్యపరచడమే కాదు, ఈ మార్గంలో ఈ విధంగా నువ్వు నడిచినట్లయితే నీవు ధనమును సమకూర్చుకుంటావన్నదే అంటున్నాడు. నీ ధనమును హెచ్చించువాడవు నీవే. హల్లెలూయా కదా. ఆయన ఘనతను కలగజేయవాడు ఆయననే, హెచ్చించువాడు ఆయననే కదా. ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉంటే దేవుడు బహుగా హెచ్చించువాడై ఉంటున్నాడు. ప్రభువా, మాకు ఏమి తెలియదంతా నీదే, నీ జ్ఞానము చొప్పున నడిపించండి అని ఆయనతో మనం ముర్ర పెడితే, ఆయన దగ్గరికి ఆయన సమీపంగా మనం ఉంటే ఆయన మనల్ని హెచ్చిస్తాడు అంటాడు. అందరికీ నీ బలమిచ్చువాడవు నీవే. హల్లెలూయా. ఎందరికీ? కొందరికా కాదు, అందరికీ బలమిచ్చువాడు నీవే. ఆయన దగ్గర కొదువ లేదు, ప్రతిదీ ఆయన దగ్గర సమృద్ధిగా ఉంది. ప్రయాసపడు, ప్రయాసపడకుండా ఏది రాదు. ప్రభు పాదాలు పట్టుకో, మార్గాలు తనంతట తానే దేవుడు నీ కొరకు తెలుస్తాడు, ఇనుప గడియలు విరగ్గొడతాడు. అదే విధంగా అంటాడు ఇక్కడ దేవుడు వాక్యము ప్రసంగి 5:19లో మనం చూసుకున్నట్లయితే విలువైన దేవుడి మాటలు ఉన్నాయి ఇక్కడ. మరియు దేవుడు ఒకనికి ధన సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగమును అనుభవించుటకును. హల్లెలూయా. దేవుడు ఒకనికి ధన సమృద్ధి అనుగ్రహించాడు, ఇచ్చి దాని యందు ఎలానట తన భాగమును అనుభవించుటకు. ఎలా ఇక్కడ చూసుకుందాం. ఒక మనిషికి దేవుడు ధనం ఇచ్చాడు అనుకో, దాని యందు ఇంకను చదువుకుందాం. ధన సమృద్ధి కలుగజేసి దాని యందు తన భాగమును అనుభవించుటకును, అన్నపానములు పుచ్చుకొనుటకును, తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలుగజేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగినదని అనుకొనవలెను. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు ఎంత చక్కగా, నీకు దేవుడు ధన సమృద్ధిని ఇస్తే గనక నీవు ఇవన్నీ విన్నావు. ఇప్పుడు విన్న తర్వాత మనము వీటన్నిటిని అనుసరించినప్పుడు దేవుడు మనకిస్తాడు. నమ్ముతున్నావా? ఇస్తాడు. నమ్ముతేనే దేవుడి మహిమ చూస్తాం, నీ పరిస్థితిని చూడవద్దు కదా అని ఇచ్చినప్పుడు ఇలా దేవుడు అంటున్నాడు. ధన సమృద్ధి మనకు దయచేసినప్పుడు ఆయన ఏమంటున్నాడు, దాని అందు దేవుడు మనకు భాగం ఇస్తాడట. ఆ భాగములుంటే అసలు ధనం సంపాదించుకుంటాం, అది అనుభవించుటకు. ఎలానట? అనుభవించుటకు అన్నపానములు అంటే మనం అనుభవించే ఆస్తిని కూడా దేవుడు మనం సంపాదించుకుంటూ శక్తినిచ్చాడు. దాన్ని అనుభవించుటకు దేవుడు కృపనిస్తాడు. అలా కృపనిచ్చినప్పుడు మన దగ్గరికి మన ముందుకు భోజనం వస్తుంది. చూడండి, కొందరు ఆస్తులు సంపాదించుకుంటారు, ధనము సంపాదించుకుంటారు, కానీ దాని అందు వారికి ఏమాత్రము కొందరికైతే సంతోషం ఉండదు. ఎందుకంటే వారి జీవితాలలో మనశ్శాంతి ఉండదు, తన పిల్లల ద్వారా, తన కుటుంబం ద్వారా కదా, తన రోగము ద్వారా ఉండదు. కొందరికి దేవుడు ఎలా ఉంటే ఈ ధనమును బట్టి కొందరు అతిశయపడతారు, గర్విస్తారు కదా. కానీ అలా ఉండకూడదు. దేవుడు అంటున్నాడు, దేవుడి వలన నీకు ధనము కలిగితే దాన్ని అనుభవించుటకు కృప కావాలి అంటున్నాడు కదా. కృప మనకు నిజంగా దొరకాలి. అది అనుభవించాలంటే మనం బ్రతికుండాలి కదా. ఆ బ్రతికుండాలంటే క్రీస్తు యేసు నందు మనము జీవం కలిగిన వారమై ఉండాలి. క్రీస్తు యేసు నందు మనం ఉండాలి కదా. యేసు నందున్న వారికి ఎలా ఉంటుందంటే తగ్గింపు, దీనత్వము, సమాధానము, ఇది ఏది నాది కాదు, అంతా నా దేవుడిచ్చాడు, అంతా నా దేవుడి దీవెన, ఇదంతా నా దేవుడి బలము, ఇదంతా నా దేవుడి సామర్థ్యము అని అంటాడు. ఎవరు? క్రీస్తు యేసునందు బ్రతుకుతున్నవారు, నివసిస్తున్నవారు, క్రీస్తు యేసునందు నిలిచినవారు. ఒకవేళ క్రీస్తు యేసునందు నిలవక గర్విష్ఠుల ఇదంతా నా కష్టము, నాది బలము, నాది అని అనుకున్నావు అనుకో, అనుభవించుటకు అక్కడ అవకాశము లేదు. అవకాశము లేదంటే నీవు అక్కడ లేవు అంటే ఉండవు అని అర్థం అన్నట్లు. కాబట్టి మనం అట్టి మార్గంలోకి వెళ్లకుండా దేవుడు మనల్ని హెచ్చించినప్పుడు ప్రభు అనుభవించుటకు మన భాగమును, ధన సమృద్ధిని అనుభవించుటకు దేవుడు కృపణీయమని దీనత్వం కలిగి ఆయన సన్నిధిలో ఆయన ఇచ్చాడని మనం మెసులుకొనాలి. మెసులుకొనడమే కాదు, ఇక్కడ అంటాడు అన్నపానములు పుచ్చుకుంటాయి అంటాడు. కొందరు భోజనం చేస్తుండగా చేస్తుండగానే కొన్ని దుర్వార్తలు వారికి వినబడతాయి, భోజనం వదిలిపెట్టి లేచిపోతారు కదా. కొన్ని రుచికరమైన పదార్థాలు మన ముందుంటాయి, అది అనుభవించకుండానే మనకే అనారోగ్యం కలుగుతుంది కదా. అంటే దేవుడిని మనం జ్ఞాపకం చేసుకునాలి. అన్నపానములు పుచ్చుకొనుటకును తన కష్టార్జితమందు సంతోషించుటకును. హల్లెలూయా కదా. అన్నపానము మనం భోజనము దేవుడిచ్చింది తినాలి, మన కష్టార్జితమందు మనం సంతోషించాలి. ఈ దినము దేవుడు నాకు ఇచ్చాడు ఈ జీవితము, ఈమె కష్టపడుతున్నాను, ఈ కష్టంలో దేవుడు నాకు ఇంత సంపాదన ఇచ్చాడని మనము హ్యాపీగా జీవించుటకు, సంతోషంగా జీవించుటకును వీలు కలుగజేసిన ఎడల, హల్లెలూయా, అటువంటి అనుకూలమైన సమయం మనకు దొరుకుతుంది. ఒకవేళ దొరికితే, దొరకని వారి గురించి మాట్లాడుకున్నాం కదా. ఒకవేళ దేవుడు ధన సమృద్ధిని ఇచ్చి అందులో భాగం అనుభవించుటకు కృపనిచ్చి, అన్నపానములు పుచ్చుకున్నటకు కృపనిచ్చి, అదే కాకుండా మన కష్టార్జితమును సంతోషించుటకు కృపనిచ్చినప్పుడు ఏమనుకున్నాను? వీలు కలగజేసినప్పుడు అతనికి దేవుడు ఆ స్థితి దయచేసనని అనుకునవలెను. హల్లెలూయా. ఇవన్నీ ధన సమృద్ధి ఇచ్చి భోజనం చేసి భాగం అనుభవించి ధనములో ఇవన్నీ రకాల మనం ఉన్నప్పుడు ఎలానట మనకు దేవుడే ఇది కలగజేసాడని సంతోషపడాలట. హల్లెలూయా. కానీ మనది ఇది మా వల్ల జరిగింది, మేము అనుభవిస్తాం అనే గర్వము మన లోపలికి రాకూడదు. అంతటి చెడు ఉద్దేశం మనకు రాకూడదు. దేవుడు అంటున్నాడు, నీకు కావాలి అని కోరుకుంటే నేను ఇస్తాను, నా చెంతకు రా, నీ ఆలోచనలను పక్కకు పెట్టి నన్ను అడుగు అంటున్నాడు. అడిగినప్పుడు ఇచ్చినప్పుడు ఈ విధంగా మనం ఉండాలి. దేవుడే మాకు కలగజేశాడు, దేవుడే అనుభవించేటకు శక్తిని ఇచ్చాడు, దేవుడే ఇదంతా మాకు కలగజేయుటకు ఆయన ఈ స్థితి అంతా ఇచ్చింది దేవుడే, ఈ మంచి స్థితిని ఇచ్చింది దేవుడే మాకు అని దేవుణ్ణి జ్ఞాపకం చేసుకునాలి. కానీ హృదయములో మన సత్తువను బట్టి, మన సామర్థ్యాన్ని బట్టి, మన పనిని బట్టి ఎప్పుడు గర్వించకూడదు. గర్విస్తే నాశనానికి ముందు నడిచేది గర్వము. ఆ గర్వమును తొలగించుకునాలి. గర్వము బహు ప్రమాదకరమైనది. గర్వించిన లూసిఫర్ పరలోకం నుండి నేలన పడ్డది. నేలన పడి ఇప్పుడు భూలోకంలో ఉన్న ప్రతి ప్రజలను అది ఎంత తొందర పెట్టి ఎంత నాశనానికి తీసుకెళ్తుంది. అంటే ప్రతి జనమును నాశనం చేస్తుంది. ధనం సమృద్ధి అనే విషయంలో కూడా నాశనం చేస్తుంది అపవాది. అది పంజా విసిరి ఇప్పుడు మన పైన, అందరు క్రైస్తవుల పైన, కుటుంబాలను అల్లాకల్లోలం చేస్తుంది. అనేక మంది జీవితాలలో ఆడుకుంటుంది. అయినను సరే దానికి స్థానం ఇవ్వకుండా గర్వం అనే దురాత్మను తొలగించుకొని దీనత్వమును మనం కలగజేసుకొని, ప్రభువా ఇది నీవిచ్చిన జీవితం, ఈ సామర్థ్యం, ఈ సత్వ కూడా ఇదంతా నీదే ప్రభువా, ఇది నీదే, ఇది నీ వలన మాకు కలిగినది, ఈ స్థితి మాకు ఇచ్చినది నీవే అని ప్రభు సన్నిధిలో గోజాడాలి. ప్రభువును మనం హెచ్చించాలి. ఎందుకంటే ఆయన జీవాధిపతి అయింటున్నాడు. ఆయన నీకు నాకు ఈ జీవమునిచ్చి, ఆయన నీకు నాకు శరీరంలో ఈ బలమునిస్తే, ఈ శక్తినిచ్చి, ఆయన తెలివిని మనకి ఇస్తేనే మనం సంపాదించుకున్నాం, మనం నిలబడుతున్నాం, మనం కూర్చుంటున్నాం, మనం నడవగలుగుతున్నాం, మనం బ్రతకగలుగుతున్నాం అంటే అంత ఆయన కృప, అంత ఆయన దయ ఉంటుంది. ఆయన రక్తం, ఆయన రెక్కల కింద మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఎప్పుడు విడనాడు వాడు కాడు. ఎందుకో తెలుసా? దేవుడు అంటున్నాడు, మీరు నా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరిగెదను అంటున్నాడు కదా. ఎప్పుడు ఆయన తట్టు తిరిగే వారమై ఉండాలి. మన స్థితిగతులు ఎటువంటి అయినను సరే మన తట్టులో నుండి మనం వెనక్కి చూడకూడదు. ఎందుకో తెలుసా? నాగటిపై చెయ్యి వేస్తాం, అది చావైనా బతుకైనా దరిద్రమైన ఉపద్రవమైన వస్త్రహీనతైనా లేమి అయినా ఆకలైనా ఏ బాధలైనను మనము నాగటిపై చెయ్యి వేస్తామా? ఆయన యందు నమ్మకం ఉంచాలి. ఎందుకో తెలుసా? మనల్ని పిలిచిన వాడు నమ్మదగిన వాడు, నమ్మకమైన వాడు. దేవుడు మనల్ని అనాథలుగా విడిచిపెట్టాడు, మనల్ని భిక్షం ఎత్తుకొని. ఎందుకో తెలుసా? నీతిమంతుడి పిల్లలు భిక్షం ఎత్తుకుంటారు. నేను ఎప్పుడూ చూడని వాక్యము అంటే నీతిమంతుడు భూమి మీద ఎవడు లేడు, నీతిమంతుడు సర్వాధికారి యేసుక్రీస్తుల వారు మాత్రమే. కాబట్టి మనం ఆయన రక్తంతో కడిగి మనల్ని ఆయన స్వాస్థంగా కన్నాడు కాబట్టి ఆయన పిల్లల మనము, మనల్ని బిచ్చం ఎత్తుకొనియడు. నీతిమంతుల సంతానం పక్షము నిలబడి వాద్యమైతే వాడతాడు ఆయన. కాబట్టి ఇన్ని రకాల వాగ్దానాలు మన ముందున్నాయి. మరి ఎందుకు మనం ఆలోచిద్దాం? ఈ దినం నుండి ఆయన సామర్థ్యం అడుగుదాం, ఆయన శక్తిని అడుగుదాం, ఆయన బలం అడుగుదాం. ఇచ్చినవని నీవే ప్రభువా, ఇప్పుడు ఇచ్చేవాడవు కూడా నీవే, మాకు మార్గం చూపించని దేవుణ్ణి అడుగుదాం. ఇటు కృపలో దేవుడు మనల్ని నడిపించి తన ఆధ్యాత్మిక కృపలో ఇహ పరమందు పరలోకమందు దేవుడు మనల్ని ధనవంతులుగా చేసి నడిపించునుగాక. యేసయ్య వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక, మన ఆత్మ నిమిత్తం బలపరచునుగాక. ఆమేన్. Praise the Lord. అందరికీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Menohh jesus channel గురించి ప్రార్థించండి, పాల్గొనండి. ఆమేన్.